డ్రైవింగ్ అంటే గంత పిచ్చి ఎందుకన్నా అంటే బతికితే బతుకుతాం, సస్తే చస్తాం, కానీ స్టీరింగ్ మాత్రం విడవం. ఎట్లయితే గట్లే చూసుకుందాం. ఇక్కడ స్టీరింగ్ ఇక్కడ మనమా అంటుర్రు. చేరి ఏరి డ్రైవింగ్ లవర్స్ ఉంటారు కదా, ఇంకేం చూస్తుర్రు? డ్రైవింగ్ అంటే గంత పిచ్చి ఎందుకన్నా అంటే బతికితే బతుకుతాం, సస్తే చస్తాం, కానీ స్టీరింగ్ మాత్రం విడవం. ఎట్లయితే గట్లే చూసుకుందాం. ఇక్కడ స్టీరింగ్ ఇక్కడ మనమా అంటుర్రు. చేరి ఏరి డ్రైవింగ్ లవర్స్ ఉంటారు కదా, ఇంకేం చూస్తుర్రు? డ్రైవింగ్ అంటే గంత పిచ్చి ఎందుకన్నా అంటే బతికితే బతుకుతాం, సస్తే చస్తాం, కానీ స్టీరింగ్ మాత్రం విడవం. ఎట్లయితే గట్లే చూసుకుందాం. ఇక్కడ స్టీరింగ్ ఇక్కడ మనమా అంటుర్రు. చేరి ఏరి డ్రైవింగ్ లవర్స్ ఉంటారు కదా, ఇంకేం చూస్తుర్రు? డ్రైవింగ్ అంటే గంత పిచ్చి ఎందుకన్నా అంటే బతికితే బతుకుతాం, సస్తే చస్తాం, కానీ స్టీరింగ్ మాత్రం విడవం. ఎట్లయితే గట్లే చూసుకుందాం. ఇక్కడ స్టీరింగ్ ఇక్కడ మనమా అంటుర్రు. చేరి ఏరి డ్రైవింగ్ లవర్స్ ఉంటారు కదా, ఇంకేం చూస్తుర్రు? డ్రైవింగ్ అంటే గంత పిచ్చి ఎందుకన్నా అంటే బతికితే బతుకుతాం, సస్తే చస్తాం, కానీ.